He recently hosted his own Olympic Games, at which he won 14 gold medals.
అందరూ నమస్కారం, నేను రమేష్. 2019 నుంచి 2024 మధ్యలో జరిగిన స్కామ్లు, ఒకవేళ వీళ్ళందరూ ఒకేసారి జైలుకి వెళ్ళి రామ్ గోపాల్ వర్మ గారిని కూడా అదే జైల్లో పెడితే ఆయన అక్కడ వీళ్ళతో కలిపి ఒక వెబ్ సిరీస్ కానీ తీస్తే బంపర్ హిట్ అవుద్ది. అంటే తొక్కిసలాటతో ప్రాణాలు కోల్పోయి అంత సూపర్ డూపర్ హిట్ సినిమా అవుతుంది, గొడవ లేదు. అయితే ఒకవేళ ఇది ఎలాగ జరిగి వర్మగారు ఈ క్రైమ్ స్టోరీలు వీళ్ళందరూతో కలిపి ఆ సినిమాలు అవి తీస్తే, ఈ సినిమాల్లో ఆ వెబ్ సిరీస్ చూసిన మనకి చూసినంతసేపు బాగానే ఎంటర్టైన్ చేస్తారు, ఉత్సాహం ఉల్లాసం అన్నీ కలిగిస్తారు. కానీ చివరిలో ఒక బాధ మాత్రం మిగిలిపోతుంటుంది. ఆ బాధ ఏంటి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు జరుగుతున్న కేసుల గురించి మనం ఒకసారి చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు గారి కేసు తీసుకుందాం. రఘురామకృష్ణరాజు గారి కేసులో రఘురామకృష్ణరాజు గారు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉండేవారు ఆ టైంలో. అయితే ఆయన్ని విజయపాల్ గారు, సునీల్ గారు, వీళ్ళంతా పోలీసు వాళ్ళు, వీళ్ళందరూ చచ్చిపోయేటట్టు కొట్టారు. గుండెల మీద కూర్చొని ఆయన పేస్ మేకర్ మీద ఎలాగైనా ఆయన చనిపోయేటట్టు ఇది చేయాలని గుద్దడం ఇవన్నీ చేశారు. ఆ తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. మీరు ఆయన ఏ స్టేజ్లో తీసుకెళ్ళినా, అంటే శవమై తీసుకెళ్ళినా కూడా అక్కడ ప్రభావతమ్మ అనే డాక్టర్ గారు ఉంటారు. ఆమెమో బాత్రూంలో కాలు జారి పడిపోయాడు. అంటే ఒకవేళ మనిషి పోయినా కూడా బాత్రూంలో కాలు జారిపోయాడు అని. సో వీళ్ళందరినీ ఇప్పుడు ఒకవేళ పోలీస్ వ్యవస్థ పట్టుకొని వీళ్ళందరికీ ఒకవేళ శిక్ష వేసినా కూడా, వీళ్ళు వీడియో కాల్లో పైన సుప్రీం హీరో లేదా సుప్రీం కమాండర్ అల్లావుద్దీన్ గారికి వీడియోలో గట్టి చూపించారు అది ఇదని ఒక రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. వీళ్ళెవరికి రఘురామకృష్ణరాజు గారితో వ్యక్తిగత విరోధం ఏం లేదు. నాకు తెలిసి ఒక ఎంపీగా తప్పించి వీళ్ళెవరో ఆర్ఆర్ఆర్ గారు ఎవరో వీళ్ళకి తెలియని కూడా తెలియదు. మరి వీళ్ళందరూ అరెస్ట్ అవుతారు, వాళ్ళ ఉద్యోగాలు కోల్పోతారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఎవరి కోసం చేశారో ఆ వ్యక్తి మాత్రం సినిమాలో చూపించినట్టు పెద్ద బలమైన కుర్చీలో కూర్చొని ఒక నవ్వు నవ్వుకుంటూ నెక్స్ట్ అంటారు. మనం ఇప్పుడు రెండో కేసులోకి వెళ్దాం. కాదంబరి జత్వాని గారు ప్రొఫెషనల్గా ఒక డాక్టర్ గారు, అందంగా ఉంటారు కాబట్టి సినిమాల్లో కూడా కొన్ని ఛాన్సులు వచ్చాయి. ఆ ఛాన్సులతో సినిమాల్లో కూడా నటించడం జరిగింది. సరే, కాదంబరి జత్వాని గారు షోల్ నిమిత్తం దుబాయ్ వెళ్తే అక్కడ జిందాల్ గారు ఆమెను చూడడం, జిందాల్ గారు తర్వాత ఆమెని కొన్ని వ్యాపార నిమిత్తం ఆమెని పిలవడం, ఆమెని పాడు చేయడం, ఇవన్నీ జరిగాయని అప్పట్లో ఆమె చెప్పిన విషయం. సరే, జిందాల్ గారి మీద ఆమె కేసు పెట్టారు ముంబైలో. జిందాల్ గారు చుట్టూ చూశారు. చూసి నన్ను కాపాడగలే ఏకైక వ్యక్తి సుప్రీం కమాండర్ అల్లావుద్దీన్ అని చెప్పి వచ్చారు. అల్లావుద్దీన్ గారు వెంటనే అనుచరులకి పొండ్రానున్నారు. విశాల్ గున్ని, కాంతిరాణా తాత, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, వీళ్ళందరూ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్లు, బాగా కష్టపడి ఐపీఎస్లు అవి చదువుకొని ఐపీఎస్లు అయిన వ్యక్తులు. వీళ్ళందరూ వెళ్ళారు, తీసుకొచ్చారు, ఆమె నిర్బంధించారు, ఫోన్లు తీసుకున్నారు, రకరకాలుగా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. కట్ చేస్తే ఈ చక్కగా చదువుకొని ఆఫీసర్లైన పోలీసులకి అంతే చక్కగా డాక్టర్ ఉద్యోగం చదువుకొని అందులో పేపర్లు అవి రాసి కాదంబరి జత్వాని గారికి ఎలాంటి వ్యక్తిగత విరోధం లేదు. అంటే ఎవరు తీసుకొచ్చారు? మరలా వీళ్ళు ఉద్యోగాలు పోతే వీళ్ళందరూ ఇందాక చెప్పుకున్న స్టోరీలో ఉన్నవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ అలాద్దీన్ గారు కుర్చీలో కూర్చొని హే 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 ఓహో అని అలాగా గార్డెన్లో చూస్తూ నవ్వు నవ్వుతూ ఉంటారు. టేక్ 3, మూడో కేసు. ఇప్పుడు కొత్తగా ఇంకొక కేసు వచ్చింది. కాకినాడ పోర్ట్లో కేవీ రావు గారని ఆ ఓనర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మెడ మీద కత్తి పెట్టి లేదా పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి ఆయన చేత పోర్ట్ రాయించుకున్నారు అన్నది అభియోగం. సిఐడి వాళ్ళు కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. అందులో A1గా వైవి సుబ్బారెడ్డి గారి అబ్బాయి అంట. ఇంతకుముందు ఎప్పుడు వార్తల్లో వినలేదు, చూడలేదు. అలాగే A2గా విజయసాయి రెడ్డి గారు. ఇది కొంచెం కొన్నాళ్ళకి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఆయన పేరు మర్చిపోయి A2గానే గుర్తుంచుకుంటారేమో అని ఈరోజు ఏబిఎన్ న్యూస్లో చూశాను. అలా ఆయన A2గా, అలాగే శరత్ చంద్రారెడ్డి గారిని A3, ఆయన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా అదే A3లో ఉన్నారేమో, లేదా కొంచెం 3-2 అయిందో 4 అయిందో తెలియదు కానీ మొత్తం మీద ఉన్నారు. సో ఇలా వీళ్ళందరూ వెళ్తారు. అయితే వీళ్ళు ఎవరికైనా పోర్టుని రాయించుకునేటంత సత్తా ఉందా? ఎట్టి పరిస్థితులు లేదు. వీళ్ళందరూ మరలా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు సుప్రీం కమాండర్ అలాద్దీన్ గారికి. అంటే ఇలాంటి కథలు మనం ఇప్పుడు ఎన్నైనా చెప్పుకోవచ్చు రాబోయే రోజుల్లో.
అంటే ఈ కథల మొత్తానికి ఈ కథలో పాములు, సైనికులు ఎవరైతే ఉన్నారో, అందుకనే మీరు రాజుల కాలం గురించి ఎందుకు చెప్పుకుంటారంటే మన పురాణ కథల్లో కానీ ఇప్పుడు కథల్లో కానీ సైన్యం ఉండే దానికే, ఎందుకంటే చావడానికి. సో ఈ సైన్యం అలా చస్తూనే ఉంటారు, చస్తూనే ఉంటారు, చస్తూనే ఉంటారు. రాజుగారిని మాత్రం బతికిస్తారు. రాజుగారి గురించి ఈ రోజుకి బానిసలు ఆయన రథచక్రాలు మోస్తూనే ఉంటారు, సైనికులు చస్తూనే ఉంటారు. కానీ రాజాగారికి వచ్చిన ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కోర్టులు కాదు కదా, ఎవ్వరు ఏమీ చేయలేరు. ఈ మొత్తం కథని రామ్ గోపాల్ వర్మ ఖచ్చితంగా జైల్లో అద్భుతంగా తీయగలరు అని నాకైతే నమ్మకం ఉంది. మీకు కూడా ఒకవేళ అదే నమ్మకం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.